అందరికీ నమస్కారం అండి. దేవునిపై మనకున్న భక్తిని వివరించే ఒక మంచి కథ గురించి తెలుసుకుందాం ఈరోజు. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతడికి న్యాయం అంటే చాలా ఇష్టం. అందరి కష్టసుఖాలు తెలుసుకొని మంచిగా పరిపాలన కొనసాగించేవాడు. ప్రజలంటే చాలా వాత్సల్యం కలవాడు. ధర్మ స్వభావం కలవాడు. అతడు నిత్యం భగవంతుడిని ఎంతగానో ప్రార్థించేవాడు. రోజు చాలా శ్రద్ధగా భగవంతుని పూజ, స్మరణం, నామజపం చేసుకునేవాడు. ఒకరోజు భగవంతుడు ఆ రాజుకి ప్రసన్నుడై అతడికి దర్శనమిచ్చి, ఓ రాజా, నీ భక్తిని మెచ్చుకోలేకపోతున్నాను. నేను చాలా సంతోషపడ్డాను. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు అని అంటారు. అప్పుడు ప్రజలంటే ఎంతో ప్రేమగల ఆ రాజు ఇట్లా అన్నాడు, ఓ స్వామి, నా దగ్గర నీవిచ్చిన సిరి సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప వల్ల నా రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ నాకు ఒక్కటే కోరిక ఏంటంటే, మీరు నాకు కనిపించినట్లే మీ దర్శన భాగ్యంతో నన్ను ధన్యుణ్ణి చేసినట్టే నా రాజ్యంలోని ప్రజలందరినీ కూడా కృపతో మీ దర్శన భాగ్యంతో ధన్యుల్ని చెయ్యండి, మీ దర్శన భాగ్యాన్ని కల్పించండి మహాప్రభు అనేసి కోరుతాడు. భగవంతుడు రాజును చూసి, ఇది సంభవం కాదు కదా చెప్పబోగా, ఇది సంభవం కాదు కదా అని ఏదో చెప్పబోగా, కానీ రాజు మాత్రం చాలా పట్టుబట్టి ఈ కోరికను తీర్చవలసిందే స్వామి అన్నాడు. భగవంతుడు చివరికి తన ప్రియభక్తుడికి లొంగక తప్పలేదు. ఆయన చివరకు ఇలా అన్నాడు, సరే రాజా, రేపు నీ ప్రజలందరినీ తీసుకుని ఈ కొండ దగ్గరకు రా, నేను ఆ కొండ మీద అందరికీ దర్శనమిస్తాను అని అన్నారు. అప్పుడు రాజు అది విని చాలా ప్రసన్నుడై భగవంతునికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకొని మరుసటి రోజు తన నగరంలో దండోరా వేయించాడు. రేపు అందరూ కొండ దగ్గరకు రాజుగారితో పాటు వచ్చి చేరవలసిందేనని, అక్కడ మీ అందరికీ కూడా ఆ భగవంతుడు దర్శనం ఇస్తాడని, ఇది రాజుగారి ఆజ్ఞ అని దండోరా వేయించాడు. రెండవ రోజు రాజుగారు తన ప్రజలందరినీ తీసుకుని కొండవైపు నడవడం ప్రారంభించాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా కొండ దారిలో ఒకచోట రాగి నాణాలు నిధి కనిపించింది. ప్రజలలో కొంతమంది అటువైపు పరిగెత్తడం మొదలుపెట్టారు. అప్పుడు జ్ఞాని అయిన ఆ రాజుగారు సమాధానపరిచి, అటువైపు ఎవరి దృష్టి పెట్టవద్దు, ఎందుకంటే మీరు అందరూ భగవంతుని కలవటానికి వెళ్తున్నారు. ఈ రాగి నాణాలు వెనకాల పడి మీ అదృష్టాన్ని కాలదన్నుకోకండి అన్నాడు. కానీ లోభం, ఆశ వల్ల వశీభూతులైన ప్రజలు కొంతమంది రాగి నాణాల దగ్గరే ఆగిపోయి ఆ నాణాలను మూటగట్టుకుని తిరిగి తమ ఇంటి వైపు వెళ్ళిపోయారు. వాళ్ళు మనసులో ఇలా అనుకున్నారు, మొదట ఈ రాగి నాణాలను ఇంటికి చేర్చుకుందాము, భగవంతుణ్ణి మనం తర్వాతైనా చూసుకోవచ్చు కదా అని. రాజు మాత్రం ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక అందరికీ ఒకచోట వెండి నాణాల కొండ నిధి కనిపించింది. మిగిలిన ప్రజల్లో కొందరు అటువైపు పరిగెత్తారు. వెండి నాణాలను మూట కట్టుకుని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్లకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదని అనిపించింది. వెండి నాణాలు మళ్ళీ దొరుకుతాయో లేదో తెలియదు, భగవంతుడైతే మళ్ళీ అయినా దొరుకుతాడు కదా అనిపించింది. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత అందరికీ విచిత్రంగా బంగారపు నాణాలకు నిధి కనిపించింది. ప్రజలలో ఇక మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అటువైపు ఆశగా పరిగెత్తడం మొదలుపెట్టారు. వాళ్ళు కూడా ఇతరులలాగే ఈ నాణాలను మూటలు కట్టుకుని సంతోషంగా తిరిగి వెనక్కి చూడకుండా వెళ్ళిపోయారు. ఇంకా కేవలం రాజు, రాణి మిగిలారు. రాజుగారు రాణితో అన్నాడు, చూడు, ఈ ప్రజలు ఎంత ఆశపోతులో, భగవంతుడు నిజదర్శనం లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియటం లేదు. భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్క కాదు. నిజమేనని రాణి కూడా రాజుగారి మాటలకు సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళాక రాణికి రాజుకు 7 రంగులలో దగదగ మెరుస్తూ వజ్రాల నిధి కనిపించింది. ఇక రాణిగారు కూడా వాటిని చూసి తర్వాత ఆగలేకపోయింది. ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నిటినీ మూట కట్టుకోవడం ప్రారంభించింది. మీరు త్వరగా వెళ్ళిరండి, నేను మీరు వచ్చేలోపు వీటన్నిటినీ పోగు చేసి ఉంచుతాను అంది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు విరక్తి చెంది చాలా బరువై మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ యొక్క బంధువులు? నేను ఎప్పటి నుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతతో ఎదురుచూస్తూ ఉన్నాను. రాజుగారు చాలా సిగ్గుతో భగవంతుని ముందు తలదించుకున్నాడు. ఇది చూసి అప్పుడు భగవంతుడు రాజుకు ఈ విధంగా వివరించాడు. ఓ రాజా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని వారు భావిస్తారో వారికి ఎప్పటికీ నేను లభించను, కనిపించను. వారు నా స్నేహాన్ని కానీ నా కృపని కానీ ఎన్నటికీ పొందలేరు అని భగవంతుడు రాజుతో అనెను.
ఎవరైనా సరే తమ మనస్సు, బుద్ధి, అంతరాత్మతో భగవంతుణ్ణి శరణు వేడుతారో, ఎవరు తమ లౌకిక మోహాలన్నిటినీ విడిచి ఇష్టంతో భక్తితో భగవంతుణ్ణి కొలుస్తారో వారు అన్ని కర్మల నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారు. మన తిరుమల శ్రీనివాసుని కలియుగ ప్రత్యక్ష దైవమని పెద్దలు ఊరికే అనలేదు. స్వామివారి మహిమలు వర్ణనాతీతం. గోవింద హరి గోవింద. ఏడుకొండలవాడ వెంకట్రమణ ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద హరి గోవింద.